అమర్ బాగి ఇద్దరు సెకండ్ రౌండ్ గెలిచి థర్డ్ రౌండ్కి వెళ్తారు. హోస్ట్ అక్కడ అనౌన్స్ చేస్తూ ఉంటారు, ఈసారి ట్రెజర్ హంట్. ఈ రౌండ్లో ఎవరు గెలిస్తే వాళ్ళు ఈ కాంపిటీషన్ విన్నర్ అవుతారు. మీకు ఒక క్లూ ఇస్తాను, ఆ క్లూ ద్వారా ట్రెజర్ని మీరు కనిపెట్టాలి. ప్రతి జంటకి ట్వంటీ మినిట్స్ టైం ఉంటుంది అని అంటూ బాయ్స్ అనగానే అక్కడ బాయ్స్ వెళ్ళి అందరి జంటలకి క్లూస్ పేపర్స్ని అందిస్తారు. ఇక దాంతో అందరూ క్లూ చదువుతూ ఉంటారు. బాగి అమర్లకి వచ్చిన క్లూలో పెళ్లికి సంబంధించిన క్లూలు ఉంటాయి. చూపులు కలిసిన శుభవేళ అని క్లూ చదువుతూ అంటే పెళ్లి చూపులు అని అంటాడు అమర్. ఎక్కడ పెళ్లికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయో అని చెక్ చేస్తూ ఉంటాడు. మరోవైపు చిత్ర వినోద్లకి వచ్చిన క్లూలో వాళ్ళకి ఏమీ అర్థం కాదు. థింక్ థింక్ వినోద్, అలా చేస్తేనే మనకి ట్రెజర్ తగ్గుతుంది అని అంటూ ఉంటుంది చిత్ర. వినోద్ అర్థం కావట్లేదు చిత్ర అని అంటూ ఉంటాడు. ఇక సార్ ఏమండి, చూపులు కలిసిన శుభవేళ అంటే మన సాంప్రదాయం ప్రకారం పెళ్లి చూపులు కాదండి. మొదటిసారిగా అమ్మాయి అబ్బాయి జీలకర్ర బెల్లం పెట్టుకున్నప్పుడు తెర వెనకాల నుండి ఒక్కసారిగా చూసుకుంటారు. అంటే తెర, జీలకర్ర బెల్లం, తాళి కట్టడం పెళ్లికి సంబంధించిన క్లూస్ అండి అంటూ ఉండగా అటువైపుగా వెళ్దాం వెతుకుదాం పదా అని అమర్ అనే లోపే అక్కడ అంతా షార్ట్ సర్క్యూట్ అయిపోతుంది. దాంతో షార్ట్ సర్క్యూట్ అయింది, అందరూ పరిగెత్తండి పారిపోండి అని అక్కడ హోస్ట్ గట్టిగా అనౌన్స్ చేస్తూ ఉంటారు. అందరూ బయటికి వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటారు. తోపులాట ఎక్కువ అయిపోతుంది. చిత్ర చిత్ర అని వినోద్ అరుస్తూ ఉంటాడు. పదభాగి అని అమర్ తీసుకెళ్ళబోతూ ఉంటాడు. ఇక అమర్ బాగి ఇద్దరు ఎంట్రన్స్లో నిలబడి వాళ్ళందరినీ బయటికి పంపించేస్తూ ఉంటాడు. ఒక అమ్మాయి స్టేజ్ పైన నిలబడి ఉంటుంది. సార్ నన్ను కాపాడండి అని అరుస్తూ ఉంటుంది. ఇక నువ్వు వెళ్ళు బాగి అని అంటుండగా లేదండి నేను మీతో వస్తా అని గట్టిగా పట్టుపడుతుంది అమర్. వెళ్ళమంటున్నా వినబడకుండా బాగి. ఇక వాళ్ళిద్దరూ కలిసి ఆ అమ్మాయిని రక్షిస్తారు. అందరూ సేఫే కదా అని అమర్ అడుగుతుండగా సేఫే సార్ అంటాడు హోస్ట్. అక్కడున్న వాళ్ళందరూ పదండి పక్కన ఫంక్షన్ హాల్కి వెళ్దాం అని అంటూ అందరూ కలిసి ఫంక్షన్ హాల్కి వెళ్తారు. ఇక అక్కడ మళ్ళీ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. మీ అందరికీ జరిగిన డిస్టర్బెన్స్కి సా చాలా సారీ. అసలు ఈరోజు ఎవరి ప్రాణాలు పోకుండా ఉండడానికి కారణం అమరేంద్ర గారు, భాగమతి గారు. అందరూ వాళ్ళ వాళ్ళ ప్రాణాలు రక్షించుకోవాలని చూస్తుంటే వాళ్ళిద్దరూ మాత్రమే అందరి ప్రాణాలు కాపాడాలని ట్రై చేశారు. ఫస్ట్ రౌండ్లో వాళ్ళిద్దరి మాటలు విని పిల్లల గురించి మాట్లాడుకోవడం విన్న మేము ఒక్క రౌండ్లో కూడా వాళ్ళు గెలవరేమో అనుకున్నాము. కానీ ప్రతి రౌండ్లో గెలిచి చివరికి వాళ్ళ ప్రాణాలకి కూడా రిస్క్ పెట్టి థర్డ్ రౌండ్లో ఇతరుల ప్రాణాలు కాపాడిన అమరేంద్ర భాగమతి గారినే best couple of two thousand twenty ఫైవ్గా announce చేస్తున్నాను అని అనగానే అందరూ ఈలలు కొడుతూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక అమరేన్ భాగమతి పైకి వెళ్ళగానే వాళ్ళకి షాల్వా కప్పి వాళ్ళకి ట్రోఫీ అందించి ఫిఫ్టీ ల్యాక్స్ చెక్ని కూడా అందిస్తారు. ఇక అది చూసి చిత్ర ఓర్వలేక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చిత్ర అంటూ వినోద్ కూడా వెళ్ళిపోతాడు. ఇక బాగి సంతోషానికి అవధులుండవు. అమర్ కూడా సంతోషపడుతున్న బాగీని చూసి నవ్వుకుంటాడు. ఇక చిత్ర కోపంగా ఉంటుంది. ఇక్కడ ఎంతసేపు ఉంటావు, వెళ్దాం పదా, ఇంటికి వెళ్దాం అని అంటూ ఉంటాడు వినోద్. ఏం చేయాలి, అక్కడికి వెళ్ళి ఏం చేయాలి అసలు? మీ అన్నయ్య వాళ్ళు గెలిచారని చంకలు గుద్దుకుంటుంటే మనం క్లాప్స్ కొట్టాలా అని చిత్ర అంటూ ఉంటుంది. ఎవరు గెలిస్తే ఏంటి, మనమైనా అన్నయ్య అయినా ఒక్కటే కదా అని వినోద్ అంటుండగా, అవునా, అయితే మీ అన్నయ్య గెలిచిన చెక్ని తీసుకురా అంటుంది చిత్ర. వినోద్ సైలెంట్ అయిపోతాడు. తీసుకురాలేవు కదా, బిజినెస్ చేస్తామంటే డబ్బులు ఇవ్వరు, కాంపిటీషన్లో గెలవనివ్వరు, అసలు వాళ్ళు ఏమనుకుంటున్నారు, మనం వేరు కాపురం పెట్టేద్దాం అని అంటుంది చిత్ర. దాంతో చిత్ర అని గట్టిగా అరుస్తాడు. అన్నయ్యని పిల్లల్ని వదిలిపెట్టి నేను ఎక్కడికి రాలేను, వాళ్ళే నా ప్రపంచం. నీకు అందరితో అడ్జస్ట్ అయి ఉండడం ఇష్టం లేకపోతే అలవాటవ్వు, అడ్జస్ట్ అవ్వు, కానీ వేరు కాపురం అని ఇంకొకసారి మాట్లాడకు అని గట్టిగా అరుస్తూ ఉంటాడు వినోద్. నేను వెళ్తున్నాను ఇంటికి అని వెళ్ళి కార్ డ్రైవర్ సీట్లో కూర్చొని హారన్ కొడుతూ ఉండగా, ఉంటాను, అదే ఇంట్లో ఉంటాను, కానీ వాళ్ళకి నరకం అంటే ఎలా ఉంటుందో చూపిస్తా అని అంటూ మనసులో గునుక్కుంటూ ఉండగా హారన్ కొడుతూ ఉంటాడు వినోద్. చిత్ర వెళ్ళి పక్క సీట్లో కూర్చుంటుంది. ఇక మరోవైపు జరిగింది అరుంధతి ఉగ్రరూపం తలుచుకొని మనోహరి భయంతో వణుకుతూ ఉండగా కాలింగ్ బెల్ రింగ్ అవుతుంది. అమ్మో మళ్ళీ ఎవరు వచ్చారు అని అలాగే సైలెంట్గా ఉండిపోతుంది మను. మళ్ళీ రెండు మూడు సార్లు వినబడుతుంది. ఎవరు అని అడిగేస్తుంది మను. అప్పుడు మనోహరి అంటాడు అమర్. అమర్ అని సంతోషంగా లేచి వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది మను. మను టెన్షన్ పడడం గమనించిన అమర్, ఏమైంది, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అని అడుగుతుండగా, ఏం లేదు, రేపు మార్నింగ్ దాకా మీరు రానన్నారు కదా, కాలింగ్ బెల్ మోగేసరికి ఎవరని టెన్షన్ పడ్డాను అంటూ ఉంటుంది మను. అలా లేదే అని బాగి అంటూ ఉండగా, అలా లేకపోవడం ఏంటి, ఫస్ట్ టైం కదా పిల్లల్ని చూసుకోవడం, అందుకే భయంగా అనిపించింది అంటుంది మను. కాంపిటీషన్లో చిన్న ఫైర్ యాక్సిడెంట్ అయింది, అందుకే తొందరగా కాంపిటీషన్ని ఎండ్ చేశారు అంటాడు అమర్. వెళ్ళి ఫ్రెష్ అవ్వు అమర్ అంటుంది మను. ఇక అమర్ వెళ్ళిపోగానే ఏదో తేడాగా అనిపిస్తుంది అంటుంది బాగి. నీకొక విషయం చెప్పాలి, మేము బెస్ట్ కపుల్ కాంపిటీషన్లో గెలిచాం, ఇదిగో చూసావా ట్రోఫీ, చెక్ కూడా ఇచ్చారు. అసలు నువ్వు నాకెందుకు సపోర్ట్ చేసావా అనిపించింది, కానీ కాంపిటీషన్కి వెళ్ళాక తెలిసింది చిత్రాకి సపోర్ట్గా ఒక మనిషిని నువ్వు అరేంజ్ చేశాను అని. కానీ వాళ్ళని మించి మేము గెలిచాం, బెస్ట్ కపుల్గా మమ్మల్నే అనౌన్స్ చేశారు. ఈ రోజుని ఉపయోగించి నువ్వు అన్నీ మార్చేయాలి అనుకున్నావు, నీకు చిన్న డమ్కి ఇయ్యాలనిపిస్తుంది.
అసలు నువ్వెన్ని ప్లాన్స్ పర్ఫెక్ట్గా వేసినా కూడా చివరికి జరిగేది ఇదే అంటుంది బాగి. ఏంటి ఒక్కసారి గెలవగానే ఇంత పొగరా నీకు అంటుంది మను. ఒక్కసారి గెలిచినంత మాత్రాన నేను ఓడిపోయినంత మాత్రాన నేను ఊరుకోను. నేను మనోహరిని వదిలిపెట్టాలి అనుకుంటే పదేళ్ల క్రితమే వదిలిపెట్టేదాన్ని, కానీ ఇప్పుడు వదిలిపెట్టను. ఓడిపోతున్న కొద్దీ నాలో గెలవాలన్న కసి పెరుగుతుంది అంటుంది మను. వా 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 ఏం స్పిరిట్ అసలు, అలాగే మెయింటైన్ చెయ్యి, నీ భుజం తట్టాలనిపిస్తుంది అంటూ బాగి మనోహరి భుజాన్ని తడుతూ ఉండగా విదిలించి కొడుతుంది మను. అక్కడి నుండి నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది బాగి. తెల్లవారేసరికి ఆలోచిస్తూ ఉంటాడు అమర్. రాథోడ్ బాగి ఇద్దరు అక్కడికి వస్తారు. ఏమైందండి, కాంపిటీషన్ నుండి వచ్చినప్పటి నుండి ఇలాగే ఉన్నారు, ఏం ఆలోచిస్తున్నారు అంటుంది బాగి. ఇక నైట్ ఏం జరిగింది అంటాడు అమర్. అది సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేశాను కానీ కొన్ని కెమెరాలలో ఫుటేజ్ మిస్ అయింది, రణ్వీర్ వచ్చాడు అనిపిస్తుంది అంటాడు రాథోడ్. ఏ కెమెరాలలో మిస్ అయింది అని అమర్ అడగగానే front camera, balcony, back door అన్నీ మిస్ అయ్యాయి అని చెప్తాడు రాథోడ్. మనోహరిని పిలువు అని అనగానే మనోహరిని పిలుచుకొస్తాడు రాథోడ్. నిన్న నైట్ ఏం జరిగింది అంటాడు అమర్. ఏం జరగలేదు అంటుంది మను. ఎవరైనా వచ్చారా అని అడగగానే షాక్ అయి అమర్కి ఇన్ఫర్మేషన్ అందిందా, తెలిస్తే నేను దాచినందుకు అనుమానపడతాడు అని అంటూ నువ్వు టెన్షన్ పడతావని చెప్పలేదు అమర్, ముసుగు దొంగలు వచ్చారు, వాళ్ళు డబ్బు నగలు కోసం వచ్చారో పిల్లల కోసం వచ్చారో తెలియదు కానీ నేను వాళ్ళని చితకబాది పంపించేశాను అంటుంది మను. ఏంటి మను గారు ఇంతవరకు చెప్పకపోవడం ఏంటి అని అంటూ ఉంటుంది బాగి. మీరు అసలే కాంపిటీషన్కి వెళ్ళి అలసిపోయి వచ్చారు, టెన్షన్ పెట్టడం ఎందుకని చెప్పలేదు అంటుంది మను. అలా అనుకోవడం ఏంటండి అని బాగి అంటూ ఉండగా రిస్క్ తీసుకున్నాను కదా, రిస్క్ తీసుకోకపోయినా తప్పే అంటావు, తీసుకున్నా తప్పే అంటావు, నేనేం చేశాను, కాపాడాను కదా పిల్లల్ని అంటుంది మను. నువ్వేం మాట్లాడవేంటమర్, ఇలా ప్రతిదానికి నన్ను అనుమానించడం కరెక్ట్ కాదు, నేను చెప్పాల్సింది చెప్పాను అంటుంది మను. ఇక వెళ్ళు మను అంటాడు అమర్. మనం అంజలి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి అని బాగి రాథోడ్ ఇద్దరు అమర్తో అంటూ ఉంటారు. మనోహరి వెళ్ళిపోయాక నేను చూసుకుంటాను, మీరు టెన్షన్ పడకండి అంటూ బాగిని పంపించేసి రాథోడ్ని హైదరాబాద్లో ఉంచొద్దు, అక్కడ స్టేషన్ ఇన్ఛార్జ్ ఎవరో తెలుసుకో, కోల్కతాకి పంపించి అరెస్ట్ చేపియాలి అంటాడు అమర్. ఇక రణ్వీర్ అరెస్ట్ అవుతాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.